అంబర్పేట్ దేవస్థాన సేవా సమితి ఆధ్వర్యంలో ఆషాఢ మాస బోనాల సందర్భంగా అన్ని విధాల బోనాల జాతరకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని దేవస్థాన సేవా సమితి సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అన్ని విభాగాల అధికారులచే సమన్వయపరుచుకుని జాతరకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులను కోరారు. ఈ జాతర కోసం ఎత్తుకుని వచ్చే మహిళలకు ఈ జాతరకు బోనం ఎత్తుకుని వచ్చే మహిళలకు ప్రత్యేకంగా క్యూ లైన్ ఏర్పాటు చేశామని సభ్యులు తెలిపారు. ఈ జాతరకు మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లు అందరూ వస్తున్నారని తెలిపారు.
ఆషాఢమాస బోనాల సందర్భంగా అంబర్పేట్ దేవస్థాన సేవా సమితి ఆధ్వర్యంలో గత 6వ తారీఖు నుండి 20వ తారీఖు వరకు ఆషాఢమాస బోనాలు జరుగుతాయి. ఘటము ముందుగా 14 రోజుల పాటు వీధి వీధిన గడప గడపన ప్రతిరోజు అమ్మవారి ఘటము బయలుదేరుతుంది. ఆ యొక్క అమ్మవారి ఘటంకి ప్రత్యేకంగా మహిళలు ప్రత్యేకంగా ఓడి బియ్యము మరియు సాక పెట్టడం కూడా జరుగుతుంది. 20, 21వ తారీఖు అంబర్పేట్ దేవస్థాన సేవా సమితి నిర్వహిస్తున్నటువంటి బోనాల జాతరకు అన్ని ఏర్పాట్లు అంగరంగంగా వైభవంగా జరుపుకోవడానికి అన్ని శాఖల వారితో, పోలీస్ శాఖ కానీ, ట్రాఫిక్ కానీ, ఆర్ఎంబి డిపార్ట్మెంట్ కానీ, వాటర్ వర్క్స్ కానీ, అన్ని శాఖల వాళ్ళతో అధికారులతో మేము ఇక్కడ మున్సిపల్ సిబ్బంది వాళ్ళతో కూడా అధికారులతో కూడా అన్ని ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది. 21వ తారీఖు అమ్మవారి పెద్ద ఎత్తున అంబర్పేట మహంకాళి టెంపుల్ ఆలయం నుండి మన దూరదర్శన్ రామంతపూర్ వరకు పెద్ద ఎత్తున ఓ లక్షలాది మందితో అమ్మవారు ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. ఆ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా ఇంటి నుంచి చిన్న పెద్ద తేడా లేకుండా మహిళలు పెద్ద సంఖ్యలో విచ్చేసి అమ్మవారికి సాగరం పంపడం కూడా జరుగుతుంది. వివిధ వేషధారులతో, వివిధ కళాకారులతో, డప్పు కొమ్ములతో, బ్యాండ్ బాజాలతో అమ్మవారిని కూడా ఊరేగింపుగా తీసుకొని అంబర్పేటలో జరుగుతున్నటువంటి బోనాల జాతరకు ఒక విశిష్టత ఉన్నది. అది ఏంటంటే సికింద్రాబాద్ బోనాల తర్వాత లాల్ దర్వాజా బోనాలు అని అంటారు. కానీ 18 గుళ్ళది కలిపి ఒక ఓల్డ్ సిటీలో నిర్వహిస్తే మా అంబర్పేటలో జరుగుతున్నటువంటి ఆలయం ఒక మాంకాళి టెంపుల్ నుంచి ఇంత పెద్ద ఎత్తున ప్రజలు, భక్తులు అందరూ కూడా సహకరించి మాకు ఎంతగానో ముందుకొచ్చినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్కరు కూడా ఆషాఢమాస బోనాలకు మీరందరూ కూడా తరలి రావాలని అంబర్పేట దేవస్థాన సేవా సమితి తరఫున మిమ్మల్ని అందరినీ కూడా కోరడం జరుగుతుంది.
ఈసారి మహిళలకు ప్రత్యేకంగా ఎలాంటి ఇబ్బందులు లేక ఎలాంటి సౌకర్యాలు ఇస్తున్నారు?
మహిళలు బోనాలు సమర్పించడానికి విచ్చేసే మహిళా మూర్తులందరికీ ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. టెంకాయలు తీసుకొని వస్తున్నటువంటి మహిళలకు వేరే క్యూ లైన్ చేయడం జరిగింది. స్పెషల్ దర్శనం ఓడిబియ్యం ఏదైతే క్యూ లైన్ ఉంటుందో అమ్మవారి ముందు ఆలయం నుంచి ప్రాంగణం నుంచి తీసుకురావడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద ఎత్తున మంత్రులు, కేంద్ర మంత్రులు, గవర్నరు, జడ్జిలు, మరి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీళ్ళు కూడా అందరూ పెద్ద ఎత్తున విచ్చేసి అమ్మవారిని ప్రతి సంవత్సరము దర్శనం చేసుకోవడం కూడా జరుగుతుంది. కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈసారి ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేయడం కూడా ఆర్ఎంబి డిపార్ట్మెంట్ నుంచి మేము బ్యారికేటింగ్ పెద్ద ఎత్తున ఏర్పాటు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఎలాంటి చిన్న అదైనా కూడా మెడికల్ క్యాంప్ అనేది పాత పోలీస్ స్టేషన్లో మెడికల్ క్యాంపు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్ఎంబి డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్లకు కూడా షెడ్ వేయడం కూడా జరిగింది.